మనం ఉన్నాం. దానికి ముఖ్య కారకులైనటువంటి వారు అందులో అందరం ఒక గెట్ టుగెదర్ గా ఇక్కడ కలవడం ఒక ఎగ్జైటింగ్ గా అసలు వాస్తవానికి ఉంది. ఇన్ని సంవత్సరాల తర్వాత మనం అందరం నేను ముఖ్యంగా అదృష్టంగా భావిస్తున్నాను. ఇదే వేములవాడలో పుట్టి అయం
సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో జంతుమారాధేనర్వాదస్మానుపస
కొంచెం పేదమ్మా చదవండి.
గురుర్బ్రహ్మ
పనిచేస్తుందా? పనిచేస్తుందా? ఏ బాబు.
గురుర్బ్రహ్మ గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురుపాద సరస్వతి భగవతి భారతి నిశేషజాడ్యాపహ.
ధిరందే వదామి అహమేవ స్వయమిదం వాదామి తిష్ఠేషణామేహం సమావో అహం ఆయతనం ఆయతనవాన్ భవతి యోऽగ్నేరాయతనం వేద ఆయతనవాన్ భవతి ఆయతనవాన్ భవతి పర్జన్యస్యాయతనం వేద ఆయతనవాన్ భవతి ఆపో వై పర్జన్యస్యాయతనం ఆయతనవాన్ భవతి య ఏవం వేద యో పానేనో హిరణ్యాభశాం దక్షిణో యోऽగ్నిహోతయతి పృథ్వీ పుత్రం పశ్యతి
పూర్ణాయుష్యాభివృద్ధిరస్తు.
రాజరాజేశ్వర అనుగ్రహ కృపా కటాక్ష.
ఇంగ్లీష్ టీచర్గా గుర్తిస్తున్నారు. దాదాపు వేములవాడలో ప్రతి ఇంట్లో ఒక స్టూడెంట్ వచ్చింది. అది నా అదృష్టం. అదే అదే కాకుండా ఈ విద్యార్థిని విద్యార్థి యొక్క ప్రాముఖ్యత ఏమిటి అనే విషయం వచ్చినప్పుడు నేను మీ అందరికీ తెలుసు, రోజు ప్రతిరోజు ఒక సిగరెట్ మాత్రమే తాగేది. మీరు అందరూ కానీ ఒక అమ్మాయి, ఇద్దరు అమ్మాయిలు కలిసి ఒక రోజు నిలబడి సైలెంట్గా నిలబడ్డారు. ఏమైనా పోలే మీరు స్కూల్ పోరా అని అడిగితే, సార్ మిమ్మల్ని ఒకటి అడుగుతూ మీరు ఏమనుకోకుండా అన్నాడు. ఏంటి అది? సిగరెట్ బంద్ చేయండి సార్, మీరు చాలా కాలం బతకాలి అన్నాడు. నిజంగా కూడా నేను జేబులో నుండి అగ్గిపెట్టే సిగరెట్ డబ్బా నేల కొట్టినా అంటే ఇప్పటికీ దాదాపు యాభై సంవత్సరాల నుండి నేను సిగరెట్ ఎట్లా ఉంటుందో నాకు తెలియదు. అదంతా మీ యొక్క మంచి, మీ యొక్క ప్రేమ, అభిమానం. నేను ఇవాళ బహుశా ఇరవై ఎనిమిది సంవత్సరాల వయసులో ఉన్నా ఇంత ఆరోగ్యంగా ఉండటానికి కారణం మీరే, విద్యార్థిని విద్యార్థులే. వాస్తవంగా వాళ్ళ అభిమానాన్ని నేను అటు సంపాదించుకున్న అటువంటి అభిమానం ఇప్పటికీ ఉంది. నాకు ఏ వ్యక్తి విశ్వాసం లేదు, మీ మీదనే విశ్వాసం ఉంది. కనుక మీ అందరూ నన్ను ఆహ్వానించినా ఆహ్వానించకపోయినా ఇన్ని సంవత్సరాల తర్వాత గుర్తించి ఇక్కడ తీసుకొచ్చి సన్మానం చేశారు. మీ వాస్తవంగా గొప్పతనం చాలా మర్చిపోలేనటువంటి విషయం. అంచేత మీరందరూ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి చెందాలని మీ అందరి తరఫున, నా తరఫున శ్రీ రాజరాజేశ్వర స్వామిని నేను ప్రార్థిస్తున్నాను. జై శ్రీ జై.
వీళ్ళందరికీ కూడా అటాచ్మెంట్, నాకు కూడా అటాచ్మెంట్ ఒకప్పుడు ఉంటుంది. అంతకుముందు నాలుగు సంవత్సరాలు మా నాన్నగారు నర్సింగ్గా ఉంటే అక్కడే చదువుతుంది. ఎస్ఎస్సి మాత్రం ఇక్కడికి వచ్చింది. మరి ఆ ఎస్ఎస్సీలో కూడా దేవేంద్ర సార్ గారు, వెంకట సార్ గారు, సాంబశివరావు సార్ గారు, వామనరావు సార్ గారు చాలామంది సాన్నిహిత్యం. ఇప్పుడు కూడా నన్ను మర్చిపోకుండా కారణం రాజకీయాలు ఉంటుంది. ఎక్కడ పేపర్లో ఫోటో చూడడము, లేకపోతే ప్రజాప్రతినిధి ఉండడము, అది జనరల్గా రొటేషన్గా వస్తూ ఉండేవారు. అంటే చాలా మంది మిత్రులు కూడా ఈరోజు కలుసుకోవడం ఏదైతుందో చాలా గర్వంగా ఫీల్ అవుతా ఉన్నాం. సాధారణంగా యాభై సంవత్సరాల తర్వాత కలవడం అనేది కూడా చిన్న విషయం కాదు. చాలా మంది మిత్రులు చూసుకుంటే ఇక్కడ రఘుపతి క్లాస్మేటే, చాలా మంది ఇద్దరు దగ్గరి సాన్నిధ్యంలో కూడా చనిపోవడం జరిగింది. మరి వాళ్ళు వాళ్ళ కుటుంబాలు కూడా చాలా బాగున్నాయి. మరి మనందరం కూడా చాలా బాగున్నాం. విద్యా వ్యవస్థ గురించి చాలా మంది చెప్పింది. విద్యా వ్యవస్థ మనం చదువుకున్న ప్రభుత్వ స్కూల్, టీచర్స్ గౌరవం ఉండే, విద్యార్థులకు భయం ఉండే. ఆ భయం లేదు, గౌరవం లేదు. ప్రైవేటైజేషన్ ఎప్పుడైతే ప్రైవేటు స్కూల్ ఎక్కువైపోయినాయో రొటీన్గా కూడా గౌరవం తగ్గుకుంటూ వస్తున్నాయి. టీచర్స్ కూడా డబ్బులు ఇస్తే చదువు చెప్తున్న విధానం ఉండే. మనం చదువుకున్న వంద రూపాయలతో మన ఎస్ఎస్సి వరకు కూడా కూడా ఖర్చు చేస్తే ఒక వెయ్యి రూపాయలు అయ్యి ఖర్చు మనకు. వాళ్ళు అదే పుట్టిన పిల్లలు మనవాళ్ళు మనవాళ్ళు వేస్తే పదివేలు అయిపోతుంది సంవత్సరం. అంటే తేడా ఎంత డేంజర్ ఉందో ఒకసారి ఆలోచిద్దాం.
మరి చిన్నపిల్లలు కేవలం విద్య కోసం, కేవలం విద్యాదానం కోసమే, విద్య కోసమే చదువు పంపుతున్నా పంపుతున్నాం అంటే ఓ రకంగా హింసించిన పరిస్థితి ఏర్పడతాం. మరి చిన్నప్పుడు డబ్బులున్నాయి, సంపాదిస్తూ ఉన్నాం. చిన్న పిల్లలు మూడో తరగతి పిల్లల్ని, నాలుగో తరగతి పిల్లల్ని తీసుకుపోయి హాస్టల్ వేస్తూ ఉన్నారు. వాళ్ళని తప్పు, వాళ్ళకి అరవై సంవత్సరాలు తీసుకుపోయి ఓల్డేజ్ హోమ్లు వేస్తూ ఉన్నారు. ఓ రకంగా మనం మనం తప్పు చేస్తున్నాం ఒకసారి ఆలోచించాలి. లేటెస్ట్ ఫ్యాషన్ చదువుకు వేములవాడలో చాలా మంది పిల్లలు మా నా స్టూడెంట్స్ కూడా వాళ్ళ వీళ్ళు తెలిసిన వాళ్ళు కరీంనగర్ వేస్తాం, హైదరాబాద్ వేస్తాం చెప్తా ఉన్నారు. హైదరాబాద్ వేయడం, కరీంనగర్ వేయడం అంటే ఏం లేదు, అత్తమామల దగ్గర ఉన్నారు. అత్తమామల సేవ చేయాలి, సపరేట్ కుటుంబాన్ని తీసుకుపోయి విద్య పేరు మీద సమాజానికి లేకపోతే కుటుంబానికి దూరం అవుతా ఉన్నాం. మరి సమాజం నాగరికత ఏదైతుందో మనందరికీ కల్పించడానికి ప్రయత్నం చేయాలి, కానీ కుటుంబ వ్యవస్థ విడిపోవడానికి ప్రయత్నం చేస్తాం. ఈ పోకడలు ఏ రకంగా పోతున్నాయో మనందరం కూడా మన కుటుంబాల్లో చూస్తూ ఉన్నాం, మిగతా కుటుంబాల్లో కూడా చూస్తూ ఉన్నాం. దయచేసి సమాజాన్ని పూర్తి స్థాయిలో ఉద్ధరించండి. మనం మన రకంగా ఉద్ధరించుకుంటే బాగుంటుంది. మరొకసారి కూడా ఈ కార్యక్రమాన్ని అరేంజ్ చేసిన జగదీశ్వర్ కావచ్చు, వారు కావచ్చు, లేకుంటే బుస శ్రీనివాస్ గారు కావచ్చు, నేను చాలా తక్కువ టైం ఇచ్చాను. వాస్తవంగా కూడా ఫోన్లలో మాట్లాడాల్సిందంటే ఈ ఆర్గనైజేషన్ రాజేంద్ర శర్మ గారి, జగదీశ్వర్ గారి, సింగ్ గారి వారి మొత్తంగా చాలా మంది కూడా ఈ కార్యక్రమం చాలా సీరియస్ చేయడం జరుగుతుంది కనుక వారికి మీ అందరికీ ఈరోజు అటెండర్కి మీ అందరికీ కలుసుకున్నది కూడా చాలా సంతోషంగా ఉంది కనుక మరొకసారి నేను మరొకసారి మీకు మనవి చేస్తాను. నేనే హెడ్ క్వార్టర్ వేములవాడ వేములవాడ చెప్పాను, నాకు చదువు తక్కువ వచ్చింది రాజకీయాల్లో పోయినందుకు కుటుంబానికి తల్లిదండ్రులు సేవ చేసుకునే అదృష్టం దొరికింది. చదువు ఎక్కువైతే నాకు అది అది దొరకకపోయినా నాకు చదువు వచ్చి కూడా జాబ్ చేసుకుంటూ పోతూ తల్లిదండ్రులతో దూరం అయిపోదాం. అంటే ఎడ్యుకేషన్ పేరు మీద, విద్యా వ్యవస్థ పేరు మీద, సంపాదన పేరు మీద కుటుంబాలకు దూరమై కుటుంబాలు కొన్ని లక్షల కుటుంబాలు పెరుగుతా ఉన్నాయి. మరి అది నాగరికత కూడా మన మూర్ఖత్వం అవుతుంది కనుక దయచేసి కన్నా బిడ్డలు ఏ రకంగా ఆలోచిస్తారో తల్లిదండ్రులు కూడా అదే రకంగా ఆలోచిస్తేనే సమాజం పురోగతి చెందుతుంది, మనకు కూడా సమాజంలో విలువ తెలియజేసుకుంటూ ఈ రోజు వచ్చిన అందరూ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ప్రత్యేకంగా గురువులకు వాళ్ళు చెప్పిన నాలుగు వాక్యాలైనా దేవత స్వామి చెప్పారు. సమాజంలో సంస్కారం లేని చదువు కానీ, విద్య కానీ, డబ్బు కానీ దేనికి దేనికి అక్కర్లేదు. ఆ సంస్కారాన్ని వారు నేర్పిన కనుకనే ఈరోజు మనం వాళ్ళు గౌరవించుకున్నాం కనుక మనకు కూడా మన పిల్లలకు కూడా మన జీవిత సత్యాన్ని కూడా ప్రభావితం చెప్పాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం కల్పించిన అందరూ కూడా కృతజ్ఞతలు చేస్తా ఉన్నాం. భారత్ మాతాకి జై.